హాయ్ అండి, ఈరోజు వీడియోలో అయితే తోటకూర కాడలను పడేయకుండా చాలా సింపుల్గా తాలింపు అయితే చేసేసుకుందాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో 2 స్పూన్స్ ఆయిల్ పోసుకునేసి ఉద్దిపప్పు, ఆవాలు, ఉద్దిపప్పు ఫ్రై అయిన తర్వాత జీలకర్ర, చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత 2 ఎండుమిర్చి అయితే వేసేసుకుందాము. వెల్లుల్లి దంచేసుకోవాలి, మనకి ఎంత కావాలో అంత వెల్లుల్లి వేసుకోవచ్చండి, ఎంత తింటే అంత మంచిది. కరివేపాకు వేసుకునేసి ఉడకపెట్టుకున్న తోటకూర కాడలను అయితే వేసేసుకుందాం. కొద్దిగా సాల్ట్ వేసి అయితే ఉడకపెట్టుకొని అయితే తీసుకోవాలండి. మనం ఫ్రీగా ఉండేటప్పుడు ఈ తోటకూర కాడల్ని చిన్న చిన్నగా కట్ చేసుకునేసి జిప్ కవర్లో వేసుకునేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎత్తుకొని అయితే వండుకోవచ్చు. ఇది కొద్దిగానే అవుతుందని దీంతో పాటు కొద్దిగా పెసరపప్పును కూడా ఉడికించుకొని అయితే వేస్తున్నానండి. పెసరపప్పు వేసారంటే టేస్ట్ బాగుంటుంది, ఇంకొక కర్రీ అయితే కొంచెం ఎక్కువ అవుతుందండి. సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఆల్రెడీ సాల్ట్ వేసి అయితే ఉడికించుకున్నాను, చూసి సాల్ట్ వేసుకోండి. పసుపు అయితే వేసేసుకుందాము. మొత్తాన్ని అయితే ఒకసారి మిక్స్ చేసుకునేసి మనకి ఎంత కారం కావాలో దానికి సరిపడా చిల్లీ పౌడర్ అయితే వేసేసుకోవాలండి. మీకు చిల్లీ పౌడర్ వేసిన తర్వాత ఈ కర్రీ పచ్చివాసన వచ్చేటట్టుగా ఉంటే కావాలంటే ఒక స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇది వేరుశనగల పొడి అండి. వేరుశనగ పప్పుల్ని వేయించుకునేసి పొడి చేసుకుని డబ్బాలో అయితే పెట్టుకున్నాను. ఈ విధంగా స్టోర్ చేసుకున్నారంటే మనం ఎప్పుడన్నా ఏదైనా తాలింపు చేసుకునేటప్పుడు ఒక స్పూన్ అలా యాడ్ చేసుకోండి, టేస్ట్ మరింత బాగా పెరుగుతుంది. ఒకసారి కలుపుకునేసామంటే ఎంతో టేస్ట్ అయిన తోటకూర కాడలతో తాలింపు అయితే రెడీ అయిపోతుంది. రసమన్నంలోకి అయితే చాలా బాగుంటుందండి. ఉత్తది కూడా అన్నంలో అలా కలుపుకొని తిన్నారంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. మీరు ఇంట్లో ట్రై చేయండి. ఎలాగుందో కమెంట్స్ బాక్స్లో అయితే కమెంట్ చేసేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.